ఇంకా ఇంకా లోపల. హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మైనా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. అలాగే ఈరోజు ఒక మంచి వీడియోతో వచ్చేసాను. మంచి వీడియో అని ఎందుకు అంటున్నానంటే, ఇప్పుడు సమ్మర్ కదా, సమ్మర్లోని ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి అంటే ఇప్పుడు సీజనల్గా మనకు దొరికే ఫుడ్, అలాగే మనం క్రియేట్ చేసుకోవాల్సిన మంచి హెల్తీ ఫుడ్, అంటే బాడీకి కూల్ చేసేటువంటి ఫుడ్ అనమాట. సో అలాంటి వీడియో అనమాట ఇప్పుడు చూపించబోతున్నాను. మంచి సింపుల్ లంచ్ ప్లేట్, అలాగే రెండు రకాల యాపిల్స్ అనమాట. మామూలుగా మనం తింటాం కదా యాపిల్స్, ఆ యాపిల్స్ కాదు, ఒక రెండు రకాల ఈ సమ్మర్ సీజన్లో దొరికే సీజనల్ ఫ్రూట్స్ గురించి మాట్లాడుకుందాము. చాలా సింపుల్గానే చెప్పేస్తాను, పెద్ద లెంతీగా ఉండదన్నమాట వీడియో. సో చూసేసేయండి. అలాగే మీ అందరితో ఫస్ట్ ఒక విషయం గుర్తు చేద్దాం అనుకుంటున్నాను. ఏంటి అంటే మనకి ఈ టైంలోనే నార్మల్గా ఈ టైంలో పండగలు అవుతాయి, ఊరమ్మవారి పండగలు అవుతాయి. మీకు ఐడియా ఉందో లేదో, మనకి మే నెల అంత నుంచి అంటే మనకి శివరాత్రి ఎప్పుడైతే అయిందో ప్రతి ఊర్లో ఆ ఊరి అమ్మవారి పండగలు లేదా వాళ్ళ ఇంటి కులదేవత పండగలు ఇప్పుడే చేసుకుంటారు ఈ సమ్మర్లో. ఆ చేసుకునేటప్పుడు ఆ దేవతకి నైవేద్యంగా ఏం పెడతారు? పప్పు జావ, కలగాయ కూర, అలాగే కలగే పులుసులు ఇవన్నీ పెడతారనమాట. ఉపారం అంటారనమాట, నైవేద్యంగా ఉపారం అంటారు మా భాషలో అయితే. సో ఎందుకు పెడతారంటే మన హెల్త్కి చాలా మంచిది అది. ఉపారం పెట్టిన తర్వాత, నైవేద్యం పెట్టిన తర్వాత మిగిలింది మనమే కదా తింటాము. సో అది మనకి హెల్త్కి మంచిదనే ఇటువంటి పండగలు ఇటువంటివన్నీ కూడా మన పెద్దవాళ్ళు మనకు నిర్ణయించారు, అవి ఫాలో అవ్వమని చెప్తారు. సో అలాంటి అమ్మవార్లకు పెట్టే ఉపారంతో చేసే ఫుడ్డే ఇప్పుడు నేను వండుతున్నాను అనమాట. అది ఒకటి వచ్చేసి కలగాయ కూర, కలగాయ పులుసు లేదా మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ ఇది అన్నమాట. దీనికోసం నేను తీసుకున్న వెజిటబుల్స్ అయితే కాబట్టి మునంకాడ, గుమ్మడికాయ, బెండకాయ, దొండకాయ, పొటల్స్ పొటాటో కాదు పొటల్స్, దొండకాయ, ఇది ఏమంటారు దోసకాయ, ఆనపకాయ, గుమ్మడికాయ, క్యారెట్.
వెజిటేబుల్స్ అన్నీ చూసేసేయండి.
ఇంకా నెక్స్ట్ చిలకడ దుంప, అరటికాయ ముక్కలు. ఇది వచ్చేసి చిలకడ దుంప, అరటికాయ ముక్కలు. ఇవి నీళ్ళల్లో వేస్తే రంగు మారకుండా ఉంటాయి కాబట్టి ఇప్పుడు ఇవన్నీ కలిపి గ్రేవీ చేసేయడమే.
ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకుంటున్నాము. చాలామంది అయితే ఆయిల్ కూడా వేయరు, డైరెక్ట్గా స్టవ్ మీద అన్నీ కలిపి పెట్టేస్తారు. బట్ నేను కొంచెం చాలా తక్కువ ఆయిల్ వేసాను. అంటే కొద్దిగా కళాయిలో ఉండిపోయింది, వేస్ట్ చేయడం ఎందుకని ఆయిల్ వేసి కొంచెంగా కొంచెంగా జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు వేసాను. మనం అమ్మవారికి పెట్టే నైవేద్యంలో ఉల్లిపాయ కలపరు కనుక ఉల్లిపాయ వేయకపోయినా పర్వాలేదు, టేస్టీగానే ఉంటుంది. బట్ నేను ఇది నార్మల్గా ఇంట్లో వాళ్ళందరం తినడానికి అనేసి నేను ఉల్లిపాయ వేసాను. అలాగే మిగిలిన వెజిటేబుల్స్ అన్నీ ఇవే కాదండి, ఇంకా ఇంకో 2-3 వెజిటేబుల్స్ కూడా ఎక్స్ట్రా కలిపాను. అంటే ఫ్రిడ్జ్లో ఉన్నవి నేను చూసుకోలేదు, తర్వాత ఇంకేమున్నాయా ఏమున్నాయా అని ఆలోచిస్తే ఉన్న వెజిటేబుల్స్ కాస్త తీసేసాను. ఇప్పుడు చిలకడ దుంపలు, అరటికాయ ముక్కలు కూడా వేసాను. అలాగే కొంచెం సాల్ట్ వేస్తున్నాను, అంటే కొంచెం తొందరగా ఈజీగా మగ్గిపోతుంది, ఎందుకంటే ఆయిల్ తక్కువ వేసాం కదా, వెంటనే సాల్ట్ వేయాలి. వేస్తే నీరు దిగుద్ది అనమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మగ్గించేసుకుంటే మనకి ముక్క అనేది టేస్టీగా ఉంటుంది, మీడియం ఫ్లేమ్ మీద వండితే మాత్రమే. ఇంకా అలాగే మిగిలినవి వంకాయ ముక్కలు, కొద్దిగా వంకాయ ముక్కలు, వంకాయలు ఉన్నాయని మర్చిపోయాను, సో అందుకనే తీసి కట్ చేసి వెంటనే వంకాయ ముక్కలు వేసాను. అలాగే గ్రీన్ పీస్ కూడా వేసుకోవచ్చండి. ఇంకొకటి ఏంటంటే దీనికి కాంబినేషన్గా పెసరపప్పు పెడతారు. పెసరపప్పు చాలా హెల్దీ, చాలా చలవ చేస్తుంది బాడీకి. ఇంకా బఠానీ, ఇవి ఫ్రోజన్ బఠానీ అంటారు కదా, అవి ఉన్నాయి, సో అవి వేసేసాను కొంచెం. ఇంకా ఇది బాగా ఆల్మోస్ట్ చాలా వరకు మగ్గిపోయింది కదా, వెజిటేబుల్స్ అన్నీ కూడా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్, మసాలాలు అయితే ఏమీ వేయమండి. అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలాలు ఏం వేయం. కారం వేసాము. మీకు మనకు కలర్ కావాలనుకుంటే చక్కగా మంచి పసుపు వేసుకోవచ్చు, ఎక్కువగా వేసుకోవచ్చు. అలాగే కారం వేసిన తర్వాత వెంటనే టమాటాలు ఒక 3 మీడియం సైజులు టమాటాలు ఒక 3 ప్యూరీలా చేసేసాను. అంటే చిన్న ముక్కలు, చాపర్ ఉంటుంది కదా, చాపర్లో వేసేసి కట్ చేసుకొని మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఒకసారి కలిపి మూత పెట్టి తీసాను. కొద్దిగా టమాటాలోంచి వాటర్ అది బాగా దిగింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం చింతపండు పులుసు యాడ్ చేస్తాం. చింతపండు పులుసు అంటే ఎక్కువ ఏం అవసరం లేదు, ఒక చిన్న గోళికాయ అంత చింతపండు మాత్రం నేను నానబెట్టాను. పులుపు ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు. అలాగే ఒకసారి ఉప్పు కూడా ఈ స్టేజ్లోనే చూసేసి కొద్ది గ్రేవీ కోసం కొంచెం ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసేసి మీడియం ఫ్లేమ్ మీద దగ్గరికి అయ్యేంత వరకు కూడా మగ్గించుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇంక ఇక్కడ కర్రీ అయితే ఇక్కడితో అయిపోయింది, ఎందుకంటే కర్రీ అయిపోయిన తర్వాత క్లిప్ మిస్ అయిందండి. అలాగే పక్కన ఉన్న పెసరపప్పు కూడా ఉడికిపోయింది. పెసరపప్పు అంటే ఏం లేదు, పెసరపప్పు ఉప్పు వేసి దగ్గరికి ముద్దగా ఉడకబెట్టడమే ఇదన్నమాట. ఇది నిజం చెప్తున్నాను, ఇది ఒక్కసారైనా సరే తిని చూడండి, అలవాటు లేకపోయినా సరే ఒకసారి చేసుకుని తిని చూడండి. హెల్త్కి ఎంత మంచిదంటే తిన్న వెంటనే మనకి రిజల్ట్ తెలుస్తుంది. అది ఎలా అంటే స్టమక్ చాలా లైట్గా అనిపిస్తుంది, అలాగే ఆ కడుపులోని ఏదైనా అనీజీనెస్ ఉంటే అది పోతుంది, బలంగా ఉంటుంది అనమాట. శరీరానికి ఎంతో శక్తినిచ్చే విధంగా ఉంటుందన్నమాట ఈ సింపుల్ లంచ్ ప్లేట్. సో ఎప్పుడైనా సరే ట్రై చేయండి. నాకు ఎందుకో తినాలనిపించి సరదాగా చేసుకున్నాను. అలాగే ఒక 2 రకాల యాపిల్స్ చెప్తానన్నాను కదా, ఇది వచ్చేసి వాటర్ యాపిల్ అంటారట. ఇది ఇది షుగర్ పేషెంట్స్కి ఎంతో బాగా యూజ్ అవుద్ది. అస్సలు ఎటువంటి డౌట్ లేకుండా హ్యాపీగా తినేయొచ్చు. ఇదేమీ అంత స్వీట్గా ఏమీ ఉండదు, కానీ హెల్త్కి చాలా మంచిది, డైజెషన్కి చాలా మంచిది. ఇందులో ఎటువంటి పిక్క సీడ్ ఏమీ ఉండదండి, డైరెక్ట్గా తినేయడమే. ఇందులో 90% వాటరే ఉంటుందట, అందుకే దీన్ని వాటర్ యాపిల్ అంటారు. చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఈ సమ్మర్లో ఇవి దొరుకుతాయి. సమ్మర్ అయిపోతే, మే నెల అయిపోతే ఇంక దొరకవు. ఇంకా అలాగే ఆబ్వియస్లీ మన చిన్నప్పటి నుంచి అందరికీ తెలిసిందే తాటి ముంజులు. ఇందులో ఫైబర్ ఎంత విపరీతంగా ఉంటుందంటే చాలా ఎక్కువ ఉంటుంది ఫైబరు. కాకపోతే కొద్దిగా ఒళ్ళు నొప్పులు, వాతవ నొప్పులు ఉన్నవాళ్ళు తినకపోవడం మంచిది. అంత తొందరగా ఈజీగా డైజెషన్ అవ్వవు. చిన్నపిల్లలకి ఖచ్చితంగా పెట్టండి ఈ సీజన్లో, డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటారు. మనం కూడా మనకు పడుద్ది, మన బాడీకి సెట్ అవుద్ది అనుకుంటే చక్కగా తాటి ముంజులు తినచ్చు. లేత ముంజులు అయితే ఇంకా మంచిగా రిఫ్రెష్ అయినట్టు ఉంటుంది. ఇవి తింటే బాడీ అంతా ఫుల్గా రిఫ్రెష్ అయిన ఫీలింగ్ వస్తుందండి. నేనైతే మాకు బీచ్ సైడ్ వెళ్తే, మా ఊరికి ఎప్పుడైనా వెళ్తే తాటికాయలు తీసుకొని గోరుతో చిక్కుకొని తాగేస్తామన్నమాట. అంత ఇష్టం మాకు. సో మా చిన్నదానితోని తినిపించడానికి కూర్చున్నాను. యాక్చువల్లీ లంచ్ అయిపోయింది అనమాట. లంచ్ అయిపోయిన తర్వాత దాన్ని కూర్చోబెట్టి అదే వాటర్ యాపిల్ తిన్న అంటుంది. తిన్ను అంటే నేను ఒక పక్క వీడియో తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేసినట్టు ఉంటుంది, తను కూడా తినేటట్టుగా ఉంటుంది, చెప్తే తింటుంది కదా అనేసి తనకు చెప్తున్నాను. ఇందులో ఇన్ని యూజెస్ ఉన్నాయి నాన్న, తినాలి అనేసి కూర్చోబెట్టి పక్కనే కూర్చోబెట్టి తినిపించుకుంటున్నాను. సరే సరదాగా వీడియో తీసుకుందామని వీడియో తీసుకున్నాను. ఇంకా ముంజులు, తాటి ముంజులు, అదే ఐస్ యాపిల్ అయితే చాలా బాగా తింటుందండి. ఇంకా నాకు బెంగ ఉండదన్నమాట. రోజు తప్పించి రోజు కొంటున్నాను. ఎందుకంటే ఈ సమ్మర్లో సీజనల్ ఫ్రూట్స్ ఏమైనా సరే తినడం ఒంటికి చాలా చాలా మంచిది. అలా తినడం వల్ల మనకి ఆ టైంకి అందవలసిన ఖనిజాలు, విటమిన్లు, మినరల్స్ ఇవన్నీ కూడా బాడీకి అంది హెల్తీగా ఉంటాము. హెల్త్ ప్రాబ్లమ్స్ రావు. ఏంటి చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి కదా, జలుబులు, దగ్గులు, ఇంకేమైనా ఎలర్జీలు ఇవన్నీ ఉంటే పోతాయి అన్నమాట. ఏ టైంకి అవి తినాలి అంతే. భగవంతుడు అందుకే మనకి ప్రకృతిలో ఈ సీజనల్ ఫ్రూట్స్ అనేవి పుట్టించారు. సీజన్కి తగ్గట్టుగా మన బాడీలోని ఉండే ఈ వాత పిత్త కపాలు అనేవి మారుతూ ఉంటాయి కదా, సో దాన్ని బట్టి మనం ఆ ఫుడ్ తినాలి. అందుకే ఇంకా దానికి ఫ్రూట్స్ తినిపించేసి నేను మా వారు ఇప్పుడు చిన్న ఇంట్లో రేషన్ సామాన్లు తెచ్చుకోవడానికి అనేసి స్మార్ట్ బజార్కి వెళ్తున్నామండి. స్మార్ట్ బజార్లో కొన్ని ఆఫర్లు పెట్టారు. యాక్చువల్లీ ఈ టైంలోనే, అంటే ఇప్పుడు హాలిడేస్ అయిన తర్వాత మనకి అందరికీ స్కూళ్ళు కాలేజీలు స్టార్ట్ అవుతాయి కదా, సో ఈ టైంలో కొన్ని మనకు చవకగా ఉంటే ఇలాంటి టైంలో చవకగా దొరికితే భలే అనిపిస్తుంది కదా. మనకి ఏ వస్తువు అయితే అవసరమో అవి చవకగా దొరికినప్పుడు అబ్బా అని అనిపిస్తుంది కదా. సో అందుకనే అవి ఏమైనా ఆఫర్ ఉన్నాయేమో అనుకుని వెళ్ళాం అనమాట. నిజంగానే ఉన్నాయి. ఏం ఆఫర్ ఉన్నాయో చెప్తాను, వీడియో చూడండి. ఇంకా లంచ్ అయిన తర్వాత అలా కూర్చొని ఉంటే నిద్ర వచ్చేస్తుంది. సమ్మర్లో లంచ్ చేసిన వెంటనే బాగా నిద్ర వస్తుందండి, నాకు ఎప్పుడూ లేనిది. నా ఒక్కదానికే అనిపిస్తుంది, అందరికీ అలా అనిపిస్తుందో తెలియదు కానీ వస్తుంది. సో పడుకుంటే ఏంటంటారు గ్యాస్ట్రిక్ వచ్చేస్తుంది అనమాట. సో అందుకని అలా బయటకు వెళ్దాము, ఇంకా షాపింగ్ చేసినట్టు ఉంటుంది అనేసి ఇలాగా స్మార్ట్ బజార్కి వచ్చాము. స్మార్ట్ బజార్ సో వచ్చేసాము. ఇక్కడ బండి అది పార్క్ చేసేస్తున్నాము. ఇంకా లోపలికి వెళ్ళాను. స్టీల్ సామాన్లు 1+1 buy one get one. మనకి ఏంటంటే క్యారేజ్ బాక్సులు ఇవన్నీ కూడా కొత్తగా స్కూల్లో జాయిన్ అయిన పిల్లలకి ఎలాగో కావాలి. సో అవన్నీ చక్కగా ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. అలాగే ఒక్కొక్కసారి సంవత్సరం అంతా వాడి కొన్ని కొన్ని విరిగిపోతూ ఉంటాయి కదా క్యారేజ్ బాక్సులు గట్రా. సో అలాంటివన్నీ చక్కగా ఉన్నాయి, మంచిగా 70% ఆఫర్లోనే ఉన్నాయి అన్నీ కూడా. అలాగే ముఖ్యంగా స్టేషనరీ సామాన్లు అండి, బుక్స్ చాలా చవకగా ఉన్నాయి. 70% వరకు ఆఫర్ ఉన్నాయి. నేనైతే 3 బుక్స్ కాంబో అనమాట, వైట్ నోట్ బుక్లు 3 బుక్కులు బయట విడివిడిగా కొంటే ఒక్కొక్కటి 100 రూపాయలు పడుతుంది. నేను 3 బుక్కులు కలిపి 115 రూపాయలకి కొన్నాను. 115 రూపాయలకి 3 బుక్లు కొన్నాను. క్వాలిటీ బాగుంది. క్లాస్మేట్ బుక్స్ అనమాట. క్లాస్మేట్ అంటే బ్రాండెడే కదా, మంచి బ్రాండ్ కదా. సో క్లాస్మేట్ బుక్స్ కొన్నాము, చాలా బాగుంది. ఇదిగోటండి ఇక్కడ పెట్టారు ఈ కౌంటర్లో, చూసారు కదా, కోంబోలా ఉన్నాయి ప్యాక్ చేసేసి. సో మనకి నచ్చినన్ని తీసుకోవచ్చు అనమాట కోంబోస్. మరి ఉంటాయో ఉండవో తెలియదు, నాకు తెలిసి స్టాక్ అయిపోతాయి. సో తొందరగా ఓపిక్గా వెతుక్కోవాలి, ఇంకోటి పేషెన్సీగా వెతుక్కోవాలి. అలాగే అన్నిటి మీద ఆఫర్ పెట్టారు, పెన్సిల్ బాక్సుల మీద అన్నిటి మీద కూడా ఆఫర్ పెట్టారు. సో నచ్చిన వాళ్ళు హ్యాపీగా వెళ్ళి తెచ్చేసుకోండి కావాల్సిన వాళ్ళు. సో అదండి ఇవాళ వీడియో. వీడియో ఎండింగ్కి వచ్చేసింది. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.